మాజీ మంత్రి సినీ నటి రోజాను అరెస్ట్ చేస్తారా? కేవలం ప్రచారానికే పరిమితమా, లేకపోతే అరెస్టుకు రంగం సిద్ధమైందా? డేట్తో సహా సెప్టెంబర్ 5వ తేదీన రోజాను అరెస్ట్ చేస్తారన్న ప్రచారంలో వాస్తవం ఎంతుంది? ప్రస్తుతం YSR Congress పార్టీనే విధంగా ఆ పార్టీకి సంబంధించి మిథున్ రెడ్డి కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, వరుసగా అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ రోజాను అరెస్ట్ అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది? నిజానికి మాజీ మంత్రి కావడం, అందులో మహిళ కావడంతో ఆమెను అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా గవర్నర్ వంటి అక్కడి నుంచి అయితే ఆదేశాలు ఖచ్చితంగా జారీ అయితే కావాలి. ప్రధానంగా ఆమె ఏమైనా ఆరోపణలు ఏంటి, అవి వాస్తవమేనా, ఎంతవరకు దీనిపై ప్రస్తుత ప్రభుత్వం వివరాలు సేకరించింది, ఇలా పలు విషయాలు ఒకసారి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేసినట్టు చేద్దాం. ఒకసారి రోజాకు సంబంధించి ఆడుదాం ఆంధ్ర అనే సంబంధించి ప్రభుత్వం ఒక పథకాన్ని అయితే మాత్రం గతంలో తీసుకొచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ద్వారా విద్యార్థులను ఈ ఆటపాటలతో ముంచెత్తే విధంగా అయితే మాత్రం ప్రత్యేక కార్యక్రమం గత ప్రభుత్వం YSR Congress పార్టీ తీసుకొచ్చిన పరిస్థితి నెలకొంది. ఈ ఆడుదాం ఆంధ్రంలో దాదాపు 40 పైగా 40 కోట్లు దుర్వినియోగం అయ్యాయి, ఈ డబ్బులన్నీ కూడా కాజేసేశారు అన్న ఆరోపణ అయితే మాత్రం ఈ రోజా, అదేవిధంగా అందుకు సంబంధించిన ఒక కమిటీ ఉందని చెప్పుకోవచ్చు, వారిపై కూడా ప్రధానంగా ఆరోపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీనిపై కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజానికి అప్పుడు ముఖ్యమంత్రి, ప్రజెంట్ మాజీ ముఖ్యమంత్రి YS Jagan కూడా అనేక పరిణామాలు ఆయన అరెస్ట్ చేస్తారు అన్న ప్రచారం అయితే జోరుగా సాగింది. ఇలాంటి తరుణంలోనే రోజా అరెస్ట్ కూడా తదుపరి సెకండ్ రోజా అరెస్ట్ ఖచ్చితంగా జరుగుతున్న ప్రచారం కూడా జోరుగా సాగింది. అయితే దాదాపు ఏడాదిన్నర కావస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం మళ్ళీ అప్పుడు స్లో అయిన విషయం మళ్ళీ ఇప్పుడు రేజ్ అవుతున్న పరిస్థితి నెలకొంది. ప్రధానంగా రోజానైతే మాత్రం సెప్టెంబర్ 5వ తేదీ లోపు అరెస్ట్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఇందుకు సంబంధించి కూటమికి సంబంధించిన ప్రధాన నాయకుడు గత 18 రోజుల కిందటైతే మాత్రం రోజాను త్వరలో అరెస్ట్ చేయబోతున్నామంటూ డేట్ తో కూడా ఆయన ప్రకటించడంతో ఇదంతా కూడా ఉత్కంఠభరితంగా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ విషయాలన్నీ కూడా రోజా కావచ్చు, వైసీపీ కావచ్చు కూడా పెద్దగా పరిగణలోకి తీసుకోవడం లేదా, ఒకవేళ అరెస్ట్ చేస్తే దాన్ని రాజకీయంగా ముందుకి రాజకీయంగా ముందుకు తీసుకువెళ్తారా అన్నదైతే మాత్రం చర్చనీయాంశంగా మారుతుంది. చూడాలి తదుపరి ఏ విధంగా ఉంటుంది, రోజా అరెస్ట్ నిజంగా చేస్తారా, ఇది ప్రచారానికి పరిమితమా, ఏం జరిగిందని అయితే మాత్రం ముందు ముందుకు చూడాల్సి ఉంది. మొత్తం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఈ పథకం ద్వారా అయితే మాత్రం 40 కోట్లు scam అయ్యాయి అన్న ఆరోపణ అయితే మాత్రం బలంగా ఈ కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఆరోపిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ ప్రభుత్వం నిధులు ఎలా మంజూరు చేసింది, దేనికి దేనికి ఈ నిధులంతా ఖర్చు పెట్టారు అన్నవన్నీ కూడా రాతపూర్వకంగా కావచ్చు, వాటి విధానాలు కావచ్చు, గత ప్రభుత్వం అంతా కూడా దాన్ని ఒక లిస్ట్ అవుట్ చేస్తుంది. దాన్ని వీళ్ళ కూటమి ప్రభుత్వం బయటకు తీసి నిజంగా ఇది ఖర్చు పెట్టిన అంశమేనా, లేక వీటిని ఏమన్నా అక్కడి నుంచి కాజేశారా అన్న ఆరోపణలు అయితే అన్న విషయాన్ని అయితే మాత్రం వెలుగులోకి తీసి వాటిని ఆధారంగా ఒక ఫైల్ తయారు చేసి తదుపరి దాన్ని ఒక ఉన్నతాధికారులకు దాన్ని పంపించి ఆ తర్వాత సిఐడి కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఆ గవర్నర్ ఆమోదంతో అయితే మాత్రం అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇదంతా ప్రచారానికి పరిమితమా లేక అరెస్ట్ చేస్తారా అన్నది అయితే మాత్రం త్వరలో తెలియదు. ప్రస్తుతం అయితే మాత్రం ఊపందుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దాదాపుగా ఇప్పటికే రాజమండ్రి సెంట్రల్ జైలుకు సంబంధించి ఇప్పటికే వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రులు కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి నెలకొంది. మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. విజయవాడకు సంబంధించిన సీనియర్ నేత నిన్న వరకు కూడా ఆయన జైల్లో ఉండి బయటకు వచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైనా YSR Congress పార్టీ ఏదైతే ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిందో ప్రధానంగా YSR Congress పార్టీ మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అరెస్టులు అనేవి జరుగుతున్నాయి. కూటమి ప్రధానంగా వారిపై ఉన్న అనేక ఆరోపణలు కూడా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక రోజాకి సంబంధించి గతంలో మాట్లాడిన మాటలు కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకున్నది అర్థమవుతుంది. ఎందుకంటే లోకేష్ అదేవిధంగా ప్రస్తుత AP deputy CM Pawan Kalyan target చేస్తూ రోజా అనేక సార్లు మాటలు తోటాలుగా పేల్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు అపదజాలాలతో కూడా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయంటూ కూడా పలువురు ఆరోపిస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఇలాంటి విషయాలు కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకుంటుంది. అదేవిధంగా ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయిందా లేదా, ఆ 40 కోట్ల scam చేస్తారా లేదా అన్నది కూడా ఈ ఒక నివేదిక సిద్ధం చేసి దాన్ని సిఐడి ఉన్నతాధికారులకైతే మాత్రం ఒక నివేదిక దాదాపుగా ఇప్పుడే సిద్ధం చేసినట్టయితే మాత్రం మనకి స్పష్టమవుతుంది. ఇలాంటి తరుణంలో గవర్నర్ ఆమోదంతో తదుపరి చర్యలు ఉంటాయంటూ కూడా ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ముహూర్తం కూడా ఫిక్స్ చేస్తారు. 5వ తేదీలోపు, సెప్టెంబర్ 5వ అంటే ఇంకొక 2 రోజులు మాత్రమే టైం ఉంది. 5వ తేదీలోపు అరెస్ట్ జరుగుతుందంటూ ప్రచారం జరుగుతుంది. అదే ఇది ప్రచారానికి పరిమితమా లేక జరుగుతుందా అన్నదైతే మాత్రం మరొక 2 రోజుల్లో తెలియాల్సింది. ఈ రోజాకి అరెస్ట్ సంబంధించిన అప్డేట్.